కీర్తనల గ్రంథం ఎనభై ఆరవ కీర్తన యహోవా నేను దీనుడను దరిద్రుడను చెవ్యగ్గి నాకు ఉత్తరమిము నేను నీ భక్తుడను నా ప్రాణము కాపాడుము నా దేవా నిన్ను నమ్ముకొనియున్న నీ సేవకుని రక్షింపు ప్రభువా దిన నీకు మొరపెట్టుతున్నాను నన్ను కరుణింపు ప్రభువా నా ప్రాణము నీ వైపునకు ఎత్తుతున్నాను నీ సేవకుని ప్రాణము సంతోషింపజేయుము ప్రభువా నీవు దయాలుడవు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు నీకు మొర్రపెట్టువారనందరి ఎడల కృపాతిశయము గలవాడవు యహోవా నా ప్రార్థనకు చెవియొగ్గుము నా మనముల ధ్వని ఆలకింపు నీవు నాకు ఉత్తరమిచ్చువాడవు గనక నా ఆపత్కాలమందు నేను నీకు మొర్రపెట్టుదును ప్రభువా నీవు మహాత్మ్యము గలవాడవు ఆశ్చర్య కార్యములు చేయువాడవు నీవే అద్వితీయ దేవుడవు ప్రభువా దేవతలలో నీ వంటివాడు వాడు లేడు నీ కార్యములకు సాటి అయిన కార్యములు లేవు నీవు సృజించిన అన్యజనులందరూ వచ్చి నీ సన్నిధిని నమస్కారము చేయుదురు నీ నామమును ఘనపరుచుదురు యహోవా నేను నీ సత్యము ననుసరించి నడుచుకునున్నట్లు నీ మార్గమును నాకు బోధింపుము నీ నామమునకు భయపడునట్లు నా హృదయమునకు ఏకదృష్టి కలగజేయుము నా పూర్ణ హృదయముతో నేను నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించెదను నీ నామమును నిత్యము మహిమపరిచెదను ప్రభువా నా దేవా నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది పాతాలపు అఘాధము నుండి నా ప్రాణమును తప్పించియున్నావు దేవా గర్విష్ఠుల నా మీదికి లేచియున్నారు బలత్కారులు గుంపుగూడి నా ప్రాణము తీయచూచుచున్నారు వారు నిన్ను లక్ష్యని ఉన్నారు ప్రభువా నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు దీర్ఘశాంతుడవు కృపాసత్యములతో నిండినవాడవు నా తట్టు తిరిగి నన్ను కరుణింపు నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపు నీ సేవకురాలి కుమారుని రక్షింపు యేహోవా నీవు నాకు సహాయుడవై నన్ను నా పగవారు చూచి సిగ్గుపడినట్లు శుభకరమైన ఆనవాలు నాకు కనుపరుచుము